హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో ఏంటంటే సో తమిళ చూడంగానే మీకైతే అర్థమైంటుంది, ఓకేనా. శ్రీ సిటీలో మీరు ఈజీగా జాబ్స్ని పొందాలంటే మీరు కొన్ని టిప్స్ని పాటించాల్సి ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఈ వీడియోని ఎప్పుడు చేయాల్సింది చేద్దాం చేద్దామని అనుకుంటూ ఉన్నాను. సో ఇప్పటికైతే కుదిరింది. సో చిన్న వీడియోనే తొందరగా అయితే అయిపోచేస్తాను. సో జాగ్రత్తగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకూడదు, ఓకేనా. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట, ఓకేనా.
Audio Jungle.
So నేను ఈ వీడియోలో కొన్ని పాయింట్స్ మీకు చెప్తాను. ఆ పాయింట్స్ మీరు పాటించారంటే మీకు ఈజీగా జాబ్ అయితే వస్తుందన్నమాట, మీకే అర్థమైపోతుంది, ఓకేనా. సో ఈ జాబ్ మనకు వస్తుందా రాదా, సో మన దీనికి ఎలిజిబిలిటీ కాదనేది మీకే అర్థమవుతుంది అనమాట. సో ఆ పాయింట్స్ ఏంటో మీకైతే ఇప్పుడు చెప్తాను, ఓకేనా. సో దీని గురించి చెప్పే ముందు ఏంటంటే ఒక వన్ మినిట్ అయితే నేను మాట్లాడతాను. అదేంటంటే సో నేను చేసిన so thank you India company ఉంది కదా, సో దానికి సంబంధించి చేసిన వీడియో అయితే సో వ్యూస్ అయితే బాగానే వచ్చాయి. సో నాకైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో మొదటిసారిగా అయితే మన ఛానల్లో లాంచ్ చేసిన ఒక్క రోజులోనే so one point two K views రావడం అనేది అసలు నా యూట్యూబ్ జర్నీలోనే ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో లైక్ కూడా చాలామంది చేశారు. సో ఇంకా కొన్ని వీడియోస్ చేద్దామని చెప్పితే నాకైతే బాగా మోటివేషన్ అయితే నేను ఫీల్ అయ్యాను అనమాట. దానికైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరికి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికైతే అందరికీ ఒకసారి అయితే మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ రీసెంట్గా అయితే హావెల్స్ కంపెనీ సో షిఫ్ట్ నుంచి అయితే జనరల్కి అయితే మారిందనమాట. ఎందుకు మారింది అంటే సో ప్రొడక్షన్ అది లేదని అందుకనేసి కొంతమంది ఎంప్లాయీస్ని కూడా తీసడం అయితే జరిగిందనమాట. తీసేసి సీనియర్స్ని పెట్టుకొని అయితే ప్రజెంట్ జనరల్ అయితే నడుపుతుందనమాట. ఈ విధంగా ఫోర్ మంత్స్ అయితే ఉంటుందంట. ఇది మే కదా, నెక్స్ట్ జూన్ జూలై ఆగస్ట్ వరకు అయితే ఇలాగే ఉంటుంది బ్రో అని చెప్పేసి అక్కడ ఎంక్వైరీ చేస్తే చెప్పారనమాట. సో ఈ పాయింట్ మీకు ఎందుకు చెప్తున్నారంటే ఎవరన్నా హెవెల్స్కి కేవలం టార్గెట్ చేసి నేను అక్కడ చేస్తాను, నాకు ఆ కంపెనీ కావాలి అని ఎవరన్నా అనుకునే పని అయితే సో కొన్నాళ్ళైతే మీరు ఆ ఆలోచన అయితే పోస్ట్పోన్ చేసుకోవడం అయితే మంచిదనమాట, ఓకేనా. ప్రజెంట్ నేనైతే ఒక ట్రిప్పు అంటే నేను బస్ డ్రైవర్ కదా, సో మార్నింగ్ ఒక ట్రిప్పు ఈవినింగ్ ఒక ట్రిప్ అయితే నేను హెవెల్స్కి అయితే వెళ్తూ ఉన్నాను. సో అక్కడ ఎంక్వైరీ చేస్తే ఇదన్నమాట విషయం తెలిసింది. సో బెటర్ మీరు వేరే కంపెనీ ఎక్కడన్నా చూసుకోవడం అయితే బెటర్. లేదా నాకు హెవెల్సే కావాలంటే మీరు ఒక టూ త్రీ మంత్స్ అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట, ఓకేనా. ఇంకా మనం <clears throat> ల్యాక్ చేయకుండా అయితే మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే టైం అనేది వేస్ట్ అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ చెప్తాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక త్రీ ఫోర్ పాయింట్స్ మాత్రమే ఉన్నాయి, ఓకేనా. సో ఫస్ట్ పాయింట్, మనకు జాబు ఖచ్చితంగా రావాలి, మనం జాబ్ చేయాలి అన్నప్పుడు ఏంటంటే సో మీరు ఎప్పుడైతే వీడియో వస్తుందో వెంటనే చూడడానికైతే ట్రై చేయండి. అంటే వీడియోస్ని ఆన్ టైంలో వాచ్ చేయండి, ఓకేనా. మన ఛానల్లో ప్రతిరోజు ఈవినింగ్ ఫోర్ ఫైవ్ త్రీ అలాగైతే టైమింగ్స్లో వస్తుంది కదా, సో ఆ టైం కొంచెం ఫ్రీగా ఉండి వచ్చిన వెంటనే చూడడానికైతే ట్రై చేయండి.
వచ్చిన వెంటనే ఎందుకైతే నేను చూడమంటున్నానంటే, సో ఈ జాబ్స్ వీడియోస్ ఏంటంటే ఏంటంటే నేను కానీ ఇంకెవరిని కానీ చేసేవాళ్ళు, సో పంపించే వాళ్ళు ఏంటంటే మనకు వేరే వేరే ద్వారా అయితే రావాల్సి ఉంటుందన్నమాట. సో అది టైం అనేది సరిపోదు. సో రేపు మార్నింగే ఉంటుంది ఇంటర్వ్యూ. సో ఈరోజు మధ్యాహ్నం నన్ను ఈవినింగ్ పంపిస్తారనమాట. సో అప్పుడు మేము అదరా బదరా వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తాం. సో మేము చేసిందే లేట్ అనమాట. మీరు ఇంకా లేట్గా చూసారంటే అది అనేది మీరు మిస్ అవుతారనమాట. ఏమో చెప్పలేం, ఆ ఇంటర్వ్యూనే మీకు మంచి జాబ్ సెట్ అయ్యే అవకాశం మీద ఉంటుందేమో, ఒకసారి మిస్ చేసుకుంటే మళ్ళీ టైం పడుతుందేమో ఆలోచించండి, ఓకేనా. కాబట్టి చాలామంది అంటే చాలామంది వీడియో చూస్తున్నారు. నేను లాంచ్ చేసిన ఎప్పటికో ఫోర్ టూ అవర్స్కి త్రీ అవర్స్కి ఒక గంట తర్వాత అప్పుడు చూస్తున్నారు అనమాట, ఓకేనా. సో అలా చేయకుండా మీరు బెటర్ ఒక టెన్ మినిట్స్ టైం స్పెండ్ చేసి నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో కానీ చూసేసారంటే మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకే, ఈ క్వాలిఫికేషన్ మంది కాబట్టి ఇది కొంచెం బెటర్గా ఉంది, ఓకేనా అని మీకైతే అర్థమవుతుంది అనమాట. సో ఇది కొంచెం ఇది మనకు మెయిన్ పాయింట్ అనమాట. మీరు ఎవరి ఛానల్ అయినా వాచ్ చేసుకోండి, ప్రాబ్లం అయితే లేదు. నా ఛానల్ అయినా వేరే ఛానల్ అయినా సరే జాబ్స్ గురించి మీరు వాచ్ చేసి వాచ్ చేయండి, నాకైతే ఇబ్బంది లేదన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకుని సో పక్కనే బెల్ ఐకాన్ పెట్టుంటారు కాబట్టి మీకు నోటిఫికేషన్ తప్పనిసరిగా వస్తుందన్నమాట. ఒక్కొక్క సమయంలో సో నోటిఫికేషన్ రాదనమాట. సో అది యూట్యూబ్ ప్రాబ్లం, అది మన ప్రాబ్లం అయితే కాదనమాట. కాబట్టి అలర్ట్గా ఉండి సో ఆన్లైన్లో చూస్తారనైతే నమ్ముతున్నాను అనమాట, ఓకేనా. ఇంకా సెకండ్ పాయింట్ ఏంటంటే, సో చాలామంది అంటే చాలామంది చాలామంది అంటే కామెంట్ కావచ్చు, లేకుంటే ఆలోచించే విధానం కావచ్చు, ఏంట్రా అంటే సో చాలామంది సో ఫ్రీ అకామిడేషన్ని ఇస్తే బాగున్ను, ఓకేనా, ఇస్తే వస్తాము అని కొంతమంది అనుకుంటున్నారు, అంటే ఎక్స్ప్రెషన్ పెట్టుకుంటున్నారు. సో అలాంటి ఎక్స్ప్రెషన్ అయితే దయచేసి పెట్టుకోవద్దు. శ్రీ సిటీలో ఏంట్రా అంటే మీరు ఏ కంపెనీ జాయిన్ అయినా కానీ, ఎంత పెద్ద పోస్ట్లో జాయిన్ అయినా కానీ మీకు ఫ్రీ అకామిడేషన్ అనేది అయితే ప్రొవైడ్ చేయదు ఏ కంపెనీ అయినా కానీ, ఓకేనా. కొంతమంది ఏంటంటే అన్న రూమ్ ఇస్తారేమో అడగండి అన్న, సో ఫ్రీ అకామిడేషన్ ఇస్తారేమో అడగన్నా, అలాంటి వీడియో చేయండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దూరం నుంచి వచ్చేవాళ్ళు ఫ్రీ అకామిడేషన్ ఇస్తే మనకు ఫుడ్ అకామిడేషన్ జరిగిపోతుంది కాబట్టి వచ్చే శాలరీ మిగులుతుంది అని అయితే ఆలోచిస్తున్నారు. సో ఆలోచన అయితే మంచిదే, కాదని లేదు. కాకపోతే ఏంటంటే శ్రీ సిటీలో ఏ కంపెనీ అయినా కానీ మీకు ఫుడ్ అనేది సారీ అకామిడేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేయదనమాట. ఇక్కడే కాదు, తిరుపతి కావచ్చు, మేనకూరు కావచ్చు, శ్రీ సిటీ కావచ్చు, మీకు ఫ్రీ అకామిడేషన్ ఫుడ్ అయితే ప్రొవైడ్ చేయదనమాట. ఎందుకంటే ఎంప్లాయీస్ ఏంటంటే వందల వేలలో ఉంటారనమాట. సో వాళ్ళందరికీ మీకు అకామిడేషన్ ఇవ్వాలి, ఇచ్చి మళ్ళీ మీకు ఫుడ్ అరేంజ్ చేయాలంటే చాలా మనీ అనేది ఖర్చు అవుతుందన్నమాట. అది ఏ కంపెనీ అయితే భరిస్తుంది అనమాట, ఓకేనా. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా ఫ్రీ అకామిడేషన్ ఇస్తే అది ఎలా ఉంటుందంటే ఎవరన్నా ఆన్రోల్ ఎంప్లాయీస్ కావచ్చు, హెచ్ఆర్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు సెలెక్ట్ అయితే వాళ్ళు కొంచెం పొజిషన్ పెద్ద పొజిషన్ కాబట్టి వాళ్ళకి కాంప్లిమెంటరీ అయితే ఒక వన్ వీక్ టెన్ డేస్, ఓకేనా. మహా అంటే కొన్ని కంపెనీలు ఒక వన్ మంత్ వరకు అయితే ఫ్రీ అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ, ఓకేనా. కానీ లైఫ్ లాంగ్ అయితే మనకు ఏ కంపెనీ అయితే ప్రొవైడ్ చేయదు. దయచేసి ఈ ఆలోచన ఎవరైనా ఉంటే మటుకు మానుకోండి. మీరు జాబ్కి వచ్చారంటే దగ్గర కావచ్చు, దూరం వాళ్ళు కావచ్చు, మీరు జాబ్కి వచ్చారంటే మనమే ఏదైనా హాస్టల్ కావచ్చు, రూమ్ కావచ్చు తీసుకొని మనం ఎక్కడ ఉంటూ జాబ్కి వెళ్ళి రావాల్సి ఉంటుందన్నమాట. కొంతమంది కట్ అయిపోతుంది అనమాట, అది తెలిసిందే.
సో చాలామంది ప్రజెంట్ ఇప్పుడు జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, హాస్టల్లో ఉన్నా లేకపోతే రూమ్లో ఉన్నా సరే ఒక three to four thousand three thousand అట్లా పోగొట్టుకుని, అంటే హాస్టల్కి ఇచ్చేసి లేకపోతే రూమ్కి ఇచ్చేసి మిగిలింది ఇంటికి పంపించుకోవడం, మిగిలింది కొంచెం ఖర్చులు పెట్టుకోవడం చేస్తున్నారన్నమాట. సో ఇది కొంచెం గుర్తించండి, ఓకేనా. ఈ పాయింట్లు మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ ఉండే విషయం నేను చెప్తున్నాను అనమాట. దూరం నుంచి వచ్చేసి చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారన్నమాట, వచ్చేస్తున్నారు, వచ్చేసి కామెంట్ చేయడం, ఇన్స్టాలో మెసేజ్ పెట్టడం చేస్తున్నారు అనమాట. సో మీరు ఇబ్బంది పడకూడదని మాత్రమే నేను చెప్తున్నాను అనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ పాయింట్ చూద్దాం. ఇంకొంతమంది ఏంటంటే నెక్స్ట్ పాయింట్ హై శాలరీని ఎక్స్పెక్ట్ చేయటం, ఓకేనా. మాకు ట్వంటీ కే కావాలి, ట్వంటీ ఫైవ్ కావాలి, థర్టీ కే కావాలి అని అడుగుతున్నారు అనమాట. సో మనం కూడా శాలరీ ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు. కాకపోతే ఏంటంటే మన క్వాలిఫికేషన్ ఏంటో, మనకున్న ఎక్స్పీరియన్స్ ఏంటో, అసలు మనం చేసిన కోర్స్ ఏంటో దాన్ని బేస్ చేసుకొని మనకు ఈ శాలరీ అనేది మనకు ఫిక్స్ చేస్తారనమాట, ఓకేనా. సో మనకు ఎక్కువ శాలరీ వచ్చేయాలన్నా నేను వచ్చేస్తాను, నాకు ఇంత కావాలి అంత కావాలని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు. ఈ మధ్య చాలామంది కామెంట్ చేశారు. కాకపోతే దీని గురించి ఒక డెడికేటెడ్ వీడియో చేద్దాము, క్లారిటీ వస్తుంది వాళ్ళకి ఉద్దేశంతో అయితే నేను ఇన్ని రోజులు వెయిట్ చేసి అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో చాలామంది చూస్తారు కాబట్టి అర్థమవుతుంది అనమాట, ఓకేనా. సో హై శాలరీని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే శ్రీ సిటీలో మినిమం మీకు ఇచ్చే శాలరీ అని తెలుసా మీకు? మినిమం అంటే మినిమం టెన్త్ ఇంటర్ డిగ్రీ వాళ్ళు కూడా almost all thirteen thirteen point five లేదా మహా అంటే ఒక ఫోర్టీన్ కే స్టార్టింగ్ ఉంటుంది. ఎండింగ్ వచ్చి మీకు ఫిఫ్టీన్ లేకుంటే సిక్స్టీన్ మాత్రమే మీకు ఇవ్వగలరు, ఓకేనా. అంత మించి అయితే ఇక్కడ శాలరీస్ మనం ఎక్స్పెక్ట్ చేయలేం ఎవరనమాట. నెక్స్ట్ ఇంకా హై శాలరీ అంటే ఇంక హెచ్ఆర్ అడ్మిన్ అది వేరేలాగా ఉంటాయి, ఓకేనా. వాళ్ళ వర్క్ కూడా వేరేలాగా ఉంటుంది, అది వేరే విషయం, ఓకేనా. ఇప్పుడు మూడు పాయింట్ ఉన్నాయా. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ చూద్దాం. ఫోర్త్ పాయింట్ ఏంటంటే చాలామంది అన్న నాకు జనరల్ డ్యూటీయే కావాలి సార్, నాకు జనరల్ డ్యూటీ ఉంటే చెప్పండి నేను వస్తాను, సాయంత్రానికి రూమ్కి వచ్చేయాలి, ఇంటికి వచ్చేయాలి అని అడుగుతున్నారు అనమాట. సో జనరల్ డ్యూటీ కోసమే చాలామంది జాబ్కు రాకుండా కూడా ఆగి ఉన్నారు. అంటే ఏదైనా వస్తే పోదాం వస్తే పోదాం అని అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే నైంటీ పర్సెంట్ షిఫ్ట్సే రన్ అవుతాయి అనమాట, సరేనా. ఏబిసి రన్ అవుతాయి, లేకుంటే ఏబి అనేది రన్ అవుతాయి అనమాట. మొత్తానికి షిఫ్ట్లు అయితే రన్ అవటం అయితే ఖాయం, ఓకేనా. సో జనరల్ డ్యూటీ అంటే చెప్పాను కదా, ఏదైనా హెచ్ఆర్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఎవరికన్నా మాత్రమే ఉంటాయి. కానీ మీకు ఓన్లీ జనరల్ డ్యూటీయే కావాలంటే అది అది కుదరదనమాట. ప్రజెంట్ నాకు తెలిసి మీకు రన్ అయ్యేది శ్రీ సిటీలో ఎక్సలెంట్ ఫార్మా, అలాగే ఈ ప్యాక్, ఇంకొక వన్ ఆర్ టూ కంపెనీస్ పేర్లు అంటే అంబరు, అట్లా నాలుగైదు కంపెనీలు మాత్రమే ఉన్నాయన్నమాట. మిగతాన్ని మీకు షిఫ్ట్సే రన్ అవుతున్నాయి, ఓకేనా. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మీరు జాబ్కు రావాలంటే ఇక్కడికి వచ్చి షిఫ్ట్ అయినా జనరల్ అయినా మేము చేస్తాం, మేము చేసుకుంటాం, పది రూపాయలు సంపాదించుకుంటాం అనే ఉద్దేశంతో రా రండి. కానీ లేదు నాకు జనరలే కావాలి, నాకు షిఫ్ట్లే కావాలి, నాకు ఇంత శాలరీ కావాలి అని అనుకోని మాత్రం రాకండి, ఓకేనా. వచ్చి మళ్ళీ మీరు ఇబ్బంది పడే పని అయితే ఉంటుందన్నమాట, ఓకేనా.
ఇంకా లాస్ట్ పాయింట్ చూద్దాం. చాలామంది కామెంట్లు ఏం చేస్తారంటే, అన్న ఫోన్ నెంబర్ ఎక్కడ, అన్న ఫోన్ నెంబర్ చెప్పండి, అన్న ఫోన్ నెంబర్ పెట్టండి అని అంటూ ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్ చెప్తున్నాను, ప్రతి వీడియోలో నేను ఏ కంపెనీ గురించి మీకు వివరిస్తాను. ఆ లాస్ట్లో అయితే మీకు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ప్రొవైడ్ చేస్తానమాట. నేను ప్రొవైడ్ చేసేది కాదు, అందులో ఉంటుందన్నమాట. సరేనా, మొత్తం డీటెయిల్స్ మీకు వివరంగా నేను వివరిస్తాను. ఆ తర్వాత కిందనది మీకు ఫోన్ నెంబర్ ఉన్నది, లేకుంటే ఫోన్ నెంబర్ లేకపోతే మెయిల్ ఐడి, లేకుంటే అడ్రస్, ఈ మూట్లో మీకు తప్పనిసరిగా ఎయిటీ పర్సెంట్ వచ్చి మీకు ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, ten percent mail I D provide చేస్తాను. ఇంకా టెన్ పర్సెంట్ వచ్చి మీకు కొన్ని కొందరు వచ్చి కొన్ని కంపెనీలు ఇప్పుడు ఆలస్తాము ఏమైనా కదా, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఆ మెయిల్ ఐడీస్ అది ఏమి ఇవ్వరనమాట, అడ్రస్ మాత్రమే ఇస్తారు. పలానా రోజు ఇంటర్వ్యూ మాత్రం చెప్తారనమాట. ఆ ప్రకారంగా అయితే మీరు వెళ్ళ వెళ్ళాల్సి ఉంటుంది. అదే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట. రీసెంట్ నేను చూసిన సొడెక్సో కంపెనీ గురించి అయితే ఒక అతను నెంబర్ పెట్టిన పెట్టిన రెండు మూడు సార్లు కామెంట్ చేస్తారనమాట. నెంబర్ మనం చెప్పాం కదా, ఎందుకు ఇతను ఇలా చేస్తానని చెప్పేసి. అది పని నేను మళ్ళీ వీడియో ఓపెన్ చేసి చెక్ చేస్తే సో ఆ వీడియోలో మూడు నిమిషాల పదిహేను సెకండ్లకి ఫోన్ నెంబర్ అనేది డిస్ప్లే అయిందనమాట. ఓకేనా, అతను ఏం చేస్తున్నాడు, వీడియో చూసినప్పుడు ఏంటంటే స్కిప్ చేస్తాడు అనమాట. అటు అటు స్కిప్ చేస్తాడు అనమాట. అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మన వాళ్ళకి టైం స్పెండ్ చేసి ఆ వీడియోని కూడా పూర్తిగా చూసే ఓపిక కూడా ఉండదన్నమాట. కానీ మనకు మంచి మంచి జాబ్ వచ్చేయాలి, మంచి మంచి శాలరీ వచ్చేయాలి, మనకు జనరల్ డ్యూటీ కావాలి అని అనుకుంటున్నాను అనమాట. సరేనా, అది కొంచెం మార్చుకున్నాను ఫ్రెండ్స్.